నమస్తే అండి. ఈ చెట్టు అడవి ప్రాంతాలలో లభిస్తూ ఉంటాయి. ఆకులు సరళంగా చూడడానికి అండాకారంలో ఉంటాయి. కాండం వద్ద తమ్మిలుగా ప్రకాశవంతమైన ఆకుపచ్చ రంగులో పై భాగం కనిపించినప్పటికీ క్రింది భాగం వైపు కాస్త గ్రే కలర్లో ఆకులు మెరుస్తున్నట్లుగా ఉంటాయి. సాధారణంగా ఈ చెట్లు పన్నెండు నుంచి ఇరవై సెంటీమీటర్ల పొడవు పెరుగుతాయి. ఇలాంటి ప్రాంతాలలో మధ్యస్థ పరిమాణంలో ముళ్ళు లేని పది మీటర్ల వరకు పెరుగుతాయి. పూర్తి ఎండలో బాగా ఎండిన నేలల్లో కూడా ఇవి పెరగగలవు. వరుస క్రమంగా అందమైన ఆకులతో సాపేక్షంగా వేగంగా పెరుగుతాయి. బెరడు గరుకుగా గోధుమ మరియు బూడిద రంగులో రకాలుగా ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ pterospermum xylocarpum అని పిలుస్తారు. సాధారణంగా ఆంగ్లంలో వుడ్డీ ఫ్రూట్ బేర్ అని, తెలుగులో తడ చెట్టు, nuli chettu మరియు lolugu chettu అని పిలుస్తారు. పుష్పాలు తొలి దశలో తెలుపు నుంచి పరిపక్వం చెందిన తర్వాత కాస్త పసుపు రంగులో ఉంటాయి. లేత పుష్పాలుగా ఉన్నప్పుడు సువాసనగా ఉంటాయండి. ఇందులో ఔషధ ఉపయోగాలు చాలా పరిశోధనలు ఆకులు, బెరడు మరియు కాయలపై పరిశోధన చేశారని చెప్పబడి ఉంది. కాయలు తెలుపు మరియు గోధుమ రంగులో రకాలుగా కాస్తాయి. ఇవి పియర్ ఆకారంలో కలిగి పక్వానికి వచ్చినప్పుడు రెక్కల మాదిరి విరుచుకొని ఉంటాయి. అనేక చదునైన గోధుమ రంగులో విత్తనాలు ఉంటాయి. బెరడు మరియు విత్తనాలను ఉబ్బసం, గౌట్ మరియు చర్మవాపుల వంటి వ్యాధులకు ఉపయోగపడుతున్నాయి. బెరడు కషాయాలు ఆస్తమా నయం చేయడానికి వినియోగిస్తారు. లేతగా ఉన్న ఆకుల పేస్టును ఇతర పదార్థాలతో తేనె లేదా ఫామ్ షుగర్ వంటివి కలిపి గౌట్, రుమాటిజం, ఆర్థరైటిస్ మరియు సాధారణ శరీర నొప్పులకు బాహ్యంగా పూస్తారు. ఆకులలో ఆల్కలాయిడ్స్, ఫ్లేవనాయిడ్లు, పాలీఫెనాల్స్, టానిన్లు మరియు సపోనిన్లు వంటి ప్రయోజనకరమైన సమ్మేళనాలను కలిగి ఉంటాయి.
అలాగే మధుమేహ వ్యతిరేకంగా గ్లూకోజ్ జీవక్రియకు సంబంధించిన ఎంజైములను నిరోధించడంలో చెట్టు యొక్క సారాలు సామర్థ్యాన్ని ప్రదర్శిస్తాయి. ఇతర ఉపయోగాలు: ఆకులను ధూమపాన మిశ్రమాలలో మరియు చర్మ సమస్యలకు చికిత్సగా కూడా ఉపయోగిస్తున్నారు. పుష్పాలు దాల్చిన బెరడుతో కలిపిన పేస్టును తలనొప్పి మరియు రుగ్మతలు, ముఖ సౌందర్యం కోసం కూడా వైద్యపరంగా ఉపయోగించబడుతున్నాయి.